Lankamala దారులలో మనం ఒక కథ గురించి రాశాను. తురకలసరి ప్రయాణము, తర్వాత దానికి సంబంధించిన చరిత్ర గురించి రాస్తూ, సో మనకి కృష్ణదేవరాయల టైంలో ఒక రాజవంశం పేర్నిపాడు సంస్థానానికి సంబంధించిన సంబేట వీరనరసింహరాజు అనే అతను అడవిలో, lankamala అడవిలో దాంకొని రాజుల చెరువు కట్టుకుంటే అతన్ని వెతుక్కుంటూ సదాశివరాయల సైన్యం వచ్చింది. సో వాళ్ళని బురిడి కొట్టించే క్రమంలో అతను బట్టలు ఉతుక్కునే సాకులు అతను, మీరు నాతో పాటు వెయిట్ చేయండి, సాయంత్రం వరకు నేను తీసుకెళ్తా అని పొద్దుకినంత వరకు ఉంది. తీరా పొద్దుకిన తర్వాత ఇక బయలుదేరండి అని ఏ రోజైతే మనం జర్నీలో కూడా రాసాము, ఏ టైంలో నడిచింది, సాకిరేవుల దగ్గర నుంచి తూర్పుగా బయలుదేరి వాళ్ళు బొమ్మెర్లకోన వైపు బయలుదేరుతూ తురకలసరి అనే ప్రదేశం దగ్గరికి వచ్చేసరికి పూర్తి చీకటి పడింది. అది ఆ టైంలో అతను సాకలు అతను ఏం చేశాడంటే, ఇంతమందిని ఎలాగూ మనం జయించలేము, అలా అని వీళ్ళని తప్పించుకొని పోలేము, తీసుకెళ్తే రాజుని చంపుతారు, లేకుంటే నన్ను చంపుతారని ఉపాయంగా ఇక్కడి నుంచి నేను పరిగెత్తుకుంటూ వెళ్తాను, డౌన్ ఉంది, మీరు నాతో పాటు స్పీడ్గా వచ్చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్తారు సైన్యానికి. అతను ఏం చేస్తాడంటే తనకు ఒక కాగడా వెలిగించుకొని కొంచెం దూరం పరిగెత్తినట్టు పరిగెత్తి ఆ కాగడాని లోయలోకి విసిరేస్తారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే కాగడా లోయలో పడింది, మనం కూడా స్పీడ్గా వెళ్ళాలని గుర్రంతో పాటు అందరూ పరిగెత్తి లోయలో పడిపోతారు. చాకలి అతను ఏం చేస్తాడంటే తెలివిగా ఒక రాయిని తగులుకుంటాడు. సో అప్పుడు మనకి చెప్పేది ఏమంటే, మా పల్లెల్లో ఉండేది నా సైన్యం అంతా ముస్లిం సైన్యం, వాళ్ళ భార్యలు మునుమోపించినప్పుడు పుట్టెడు పూసలు పడినాయి అంటారు. పుట్టెడు అంటే 8 మూటలు పూసలు పడినాయి అంటారు. సో దానికి సంబంధించి వాళ్ళని సామూహికంగా మున్నమోపించిన మున్నమోపుల రేవు కూడా మనకి lankamala తూర్పు ప్రాంతంలో ఉంది. సో ఇప్పుడు ఈరోజు యాక్చువల్గా మేము బ్రహ్మసాగర్లో జంగంరాజుపల్లె మెయిన్గా నారాయణ స్వామి మఠం బయటపడితే చూద్దామని వచ్చే క్రమంలో మా Into The Nature team వాళ్ళు అక్కడ ఆగినారు. రేకలకుంట దగ్గర ఆగినప్పుడు అక్కడ ఇద్దరు కూర్చోంటే, అన్న ఇది పరిస్థితి, ఇలా మేము బుక్ రాసాం lankamala దారిలో ఇది అంటే అన్న చెప్పిండే, గుజ్జు రామాంజనేయులు అన్న రండన్న. సో అన్న ఏమంటాడంటే మాట్లాడుతూ మాట్లాడుతూ మా ఇంట్లో కూడా అంటే వీళ్ళ ముందు తరం, వీళ్ళ నాన్నకి ముదెబ్బ అనుకోవచ్చు. సో ఆయనకి కత్తి దొరికినదంట తురకల సరి దగ్గర. నేను బుక్లో కూడా రాశాను. అది ఏం రాశానంటే, వర్షాలు పెద్దవి పడినప్పుడు వంకల్లో కొట్టుకొని పోయినప్పుడు కత్తులు బయటపడుతుంటాయి, ఇవన్నీ మా పల్లెల్లో తెచ్చుకుంటాంటారని కూడా చెప్పింది నేను. సో ఇది మా ఇంట్లో ఉంది, ఎప్పటి నుంచో ఉందని చెప్పినప్పుడు అరే భలే ఆసక్తిగా ఉంది కదా, మనం రాసిన లేదంటే మనం విన్న చరిత్రకి ఒక ఎవిడెన్స్ అనమాట. అంటే విజువల్ ఎవిడెన్స్ దొరికినది అది ఈ కత్తి. జనరల్ నాకు తెలిసి 3 ఫీట్ ఉంటుంది. వీళ్ళ పెద్దల తరం నుంచి కూడా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ఎప్పుడైనా ఉత్సవాలు జరిగినా కూడా దీన్ని చూపిస్తారు. మనం జనరల్గా చూస్తే ఇది ఆనాటి ఆ కాలం కత్తే ఇది.
స్ట్రక్చర్ కూడా ఇది. అన్న రామాంజనేయులు అన్న కూడా డిగ్రీ చదివినారన్న, డిగ్రీ అయిపోయింది. సో ఇలా చరిత్ర గురించి చూస్తున్నామంటే అరే మీరు చూస్తే బాగుంటుంది కదా మీకోసమని అన్న కూడా చూపించారు. సో ఈ కత్తిని వీళ్ళ అబ్బ నుంచి కాపాడుకుని వస్తున్నారు. వీళ్ళ నాన్న కూడా అక్కడ ఉన్నారు అనమాట. సో నాకు రండి పెద్ద. అప్పుడు మనం దాంట్లో రాసినాం ఆ తురకల మన ఇతను ఎవరు మల్లుగాని బండ దాంట్లో రాసినప్పుడు అతనికి కురవ సంజయ్ అనే ఒక సన్నిహితుడు ఉండేవాడు, అనుచరుడు, అతని సాయం చేశారు. సో ఆ కురవ సంజయ్ గురించి నాకు ఫస్ట్ చెప్పింది పెద్ద ఆయనే. అన్న పేరు గుజ్జు రామాయణాలు. మీ నాన్న పేరు అన్న?
సంజన.
మీ పేరు సంజయ్.
సంజన.
సో వీళ్ళే మాట్లాడినారు.
సంజన.
సో ఈ కత్తి ఇదనమాట. నిజంగా చెప్పాలంటే కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము కత్తి ఉంటుందని అనుకోలే, ప్లస్ సరదాగా వేరే ఏదో లక్ష్యం కోసం బయలుదేరినాము. అక్కడ కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ కత్తి గురించి తెలియడం. సో ఇది రిటర్న్ ఎవిడెన్స్ అనమాట, అంటే విజువల్ ఎవిడెన్స్ దానికి సంబంధించింది. ఇలాంటి కత్తులు ఇంకా కూడా ఉండిండొచ్చు. సో జనరల్గా పుక్కిటి పురాణాలు అని రకరకాలు అంటారు, కాదు వాటికంటూ ఒక ఎవిడెన్స్ ఉందనడానికి ఇది ఒక రుజువు. అన్న మీరేం చెప్తారన్న ఈ కత్తి గురించి? జనరల్గా మీరు ఎలా కాపాడుకుంటూ వస్తున్నారు? మీ కొడుక్కి ఇలానే ఇస్తారా దీన్ని? ఇప్పుడు మామూలుగా బయట అమ్మడానికి కూడా అడుగుతుంటారు కొంతమంది.
అమ్మేది అట్లాంటి ఏమి ఉండదు. ఆయన తరం నుంచి మాకు వచ్చింది, మా తరం నుంచి అట్లా ఉండేది, మా అబ్బ తరం నుంచి ఉండేది. కాబట్టి ఏం లేదు ఇక్కడ.
ఇలాంటి కత్తులు మీ పల్లెల్లో ఇంకా ఎవరి దగ్గర ఉన్నాయా? ఓన్లీ మీ ఇంట్లో ఉంది.
ఊర్లో ఏమన్నా జాతరకి అందుకు దీన్ని పూజించడం అందుకు చేస్తారా?
తీస్తాం, తీస్తాం, చేస్తాం.
ఓకే.
దేవదానం చేసేటప్పుడు బండి
హ్మ్.
బండి తిరిగేటప్పుడు
తిరిగేటప్పుడు ఇవి పెట్టుకుని తిరుగుతుంటాం.
ముందు పక్క. హుహు.
బల్ల అంటే వీళ్ళు ఇంకా పోతురాజులాగా ముందు
నిమ్మకాయ చెక్కి.
సో తిరుగుతా పోతారు. ఓవరాల్గా ఒక యుద్ధ కత్తి మన చేతుల్లో ఉంది ఇప్పుడు.
సరే. కత్తి బాగా.
4-5 ఏళ్ళ కింద.
యా.
ఇది ముందు పక్క.
సో పిడి కూడా నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది.
అట్లే ఉంది.
దానికి లైనింగ్ కూడా అవి ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ కూడా
అది కాదు, సింబల్స్ ఉన్నాయి అన్నమాట.
ఓ సింబల్స్ ఉన్నాయా? పోయినాయా ఇప్పుడు?
ఉన్నాయి అలా ఉన్నాయి, తుప్పు పట్టినాయి కాబట్టి కొద్దిగా
తుప్పు పట్టినాయి కాబట్టి కనిపించదు.
ఇక్కడ ఉందా?
అయ్యో ఇక్కడ ఉన్నాయి కదా, అవి క్లీన్ చేస్తే కూడా దీనికి ఉన్నాయి. ఇంతకుముందు తుప్పు పట్టి ఇది అయిపోయినాయి. ఫస్ట్ అయితే ఉన్నాయి
Okay okay,
design.
హుహు.
thank you అన్న. నిజంగా మా టీం, మేము తిరిగే టీం ఇంటూ the nature అనమాట. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. సో ఓవరాల్గా ఇది. రండి మన టీం, రండి బడి దా నువ్వు కూడా రన్నా.
దా పోను. నువ్వన్నా?